హాయ్ అండి, ఈరోజైతే మన చెట్టుకి వంకాయలు కాసాయండి. ఎన్ని వంకాయలు కాసినాయో ఒక చెట్టుకి చూపిస్తాను. చెట్టు అయితే చిన్నగా ఉందండి. కాయలు చూడండి భలే గుత్తులు గుత్తులుగా కాసాయి. ఇది అయితే పెద్ద వంకాయ. ప్రతి సంవత్సరం తెల్ల వంకాయ కాసేదండి, ఈసారి అయితే నల్ల వంకాయ కాసింది. మన చెట్టుకి కాసినవి ఏ ఒక్కాయ అయినా రెండు కాయ అయినా రుచే కదండి. చూసారా బ్లాక్గా భలే కాసినాయి కదా. ఇంకా ఇవి అవ్వాలి, కాయలు అవ్వాలి. ఈ కాయ అయితే కోసేస్తాను. కాయలు అవ్వాలండి. చామంతి పువ్వులు చూసారా భలే పూస్తున్నాయి, వైట్ చామంతి. రెండు వంకాయలు అయితే కాసాయండి. ఇంకా బుల్లు బుల్లు వంకాయలు చూసారా ఎలాగో దిగినాయో, చెట్టు అంతా పిందే అనమాట. భలే ఉన్నాయి చూడండి చిన్ని చిన్ని వంకాయలు. ఇక ఇగ గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి. ఇవి కొంచెం వాటర్ వేసుకుంటే రెండు రోజుల్లో కాసేస్తాయి. భలే ఉన్నాయి కదా చక్కగాని. ఇంకా కాస్తాయి, సీజన్ రాలేదు కదండి, వాటర్ అయితే వెయ్యాలి. సరే ఫ్రెండ్స్, రెండు వంకాయలు అయితే కోసాను. తర్వాత మళ్ళీ అవి కూడా కోస్తాను. కట్టే.